అందరికీ నమస్కారం. బంగారం వెండి ధరల గురించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి మార్కెట్లో బంగారం వెండి ధరలు మళ్ళోసారి పెరుగుదల నమోదు చేసుకున్నాయి. మరి తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు ఎంత ఉన్నాయనేది తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ప్రతిరోజు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు మళ్ళీ పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర ఈరోజు పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు పెరిగి ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రూపాయల వద్ద చేరింది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పసిడి ఇవాళ పదమూడు వందల యాభై రూపాయలు పెరిగి ఒక లక్ష నలభై ఐదు వేల నాలుగు వందల రూపాయల వద్ద పలుకుతుంది. అటు కేజీ వెండి ధర కూడా భారీగా పెరిగింది ఫ్రెండ్స్. ఈరోజు ఏకంగా మూడు లక్షల అరవై వేల వంద రూపాయల వద్ద కొనసాగుతుంది. మరి దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవే ధరలు అయితే కొనసాగుతున్నాయి. సో బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికైతే బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. సో ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. సో ఇది మరి వాళ్ళ గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ప్రతిరోజు బంగారానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.